హాయ్ ఫ్రెండ్స్, మన వైజాగ్లో కంచరపాలెంలో అయితే ఈ సూపర్ మార్కెట్ పెట్టారనమాట. ప్రతి ఐటెం 25 rupees. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం, మీకు మొత్తం అయితే చూపించేస్తాను ఎంత బాగున్నాయి అనేసి. చూసారు కదా సూపర్ మార్కెట్, ఇంకా ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఇదైతే చూసారు కదా, ఇక్కడ bus stop back side Kancharapalem మెట్టు పైన అనమాట. అటు వైజాగ్ వెళ్ళే రూటు, ఇటు గోపాలపట్నం వెళ్ళే రూటు, మధ్యలో ఇదైతే ఉంది 25 rupees super Bazaar. ఇంకైతే చూసారు కదా, ఇక్కడ వేలాడుతున్న ప్రతి ఐటెం కూడా 25 rupees. ఈ మాలలు కూడా చాలా బాగా అనిపించాయి నాకైతే. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, మొక్కల్లో పెట్టుకునే ఐటమ్స్ కానీ ప్రతిదీ కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో మనకి 25 రూపీస్కే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎంట్రన్స్ వెళ్ళగానే చూసారు కదా, దండలు చాలా బాగా అనిపించాయి. ఇవైతే ఒక్కొక్కటి కూడా నేను తీసుకున్నాను. నా దగ్గర బుల్లి వినాయకుడు ఉంది కదా, దానికి దండేద్దామని చెప్పి అయితే ఒకటి తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకైతే number of varieties key chains అండి, ఒకటికి మించిన ఒకటి కీ చైన్ అయితే ఉంది. చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఇంకైతే ఇక్కడ చూసారు కదా, బుల్లి బుల్లి చిన్న చిన్నవి అన్నీ 25 rupees అని అనమాట డెకరేటివ్ ఐటమ్స్ అయితే. ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయంటే ఇంట్లో యూజ్బుల్ అయ్యే ప్రతి ఐటెం కూడా ఉందండి. ఇంక లేని ఐటెం అంటూ ఏమీ లేదు. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే ఐటెం కూడా ప్రతిదీ 25 రూపీసే. ఇంక ఇక్కడ డబ్బులు డిబ్బీ కానీ, దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, చిన్నపిల్లలు ప్రతి ఐటెం 25 rupees. చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. దీనికి కూడా కీ ఉంది, ఆ విధంగా ఉన్నాయి, అవి కూడా 25 రూపీసే. ఇంక ఈ బొమ్మలు కానీ, చిన్న చిన్న బొమ్మలు, వెరైటీస్ ఆఫ్ బొమ్మలు, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్, ఇక్కడ బాలు బ్యాటు, ఇవి కూడా 25 రూపీసే అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, మన హ్యాంగింగ్స్ బట్టలు పెట్టుకునే స్టాండ్స్ కానీ అవి కూడా 25 రూపీసే. ఇక్కడ బ్రష్ కానీ, పెయింట్ బ్రష్ అది 25 రూపీసే. ఇంక ఇక్కడ ప్లాస్టిక్ దాని తర్వాత ప్రతి ఐటమ్ ఇంట్లో ఇది చూసారు కదా, తాళాలు పెట్టుకునే గుర్తు, తాళాలు హ్యాంగింగ్ చేస్తాం కదా డోర్ పక్కన, అలాంటి ఐటమ్స్ అనమాట అవి కూడా. ఇక్కడ చిన్న చిన్న టీ జాలీలు అండి, చాలా ఎక్సలెంట్గా అనిపించాయి. అవన్నీ కలిపి 25 రూపీసే. ఇక్కడ టిష్యూలు కానీ ఇక్కడ చూసారు కదా, ఇది బల్లి 25 rupees తీసుకుందాం మమ్మీ అంటున్నాడు మావాడు. ఇక్కడ గిన్నెలతో అనుకునే పీసులు కానీ, దాని తర్వాత ప్రతి ఐటెం అనమాట, ఒకటని చెప్పలేము, అలా చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, ఇంకా ప్రతి ఐటెం చిన్న చిన్న బొమ్మలతో సహా పెద్ద పెద్ద బొమ్మలు కూడా 25 రూపీసే. బాగా అనిపించింది నాకైతే. ఒకసారి మీరు అందరూ కూడా వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంది కంచరపాలెం దగ్గర. ఇంక ఇక్కడ చూసారు కదా, డబ్బులు డిబ్బీలు కానీ, వాటర్ బాటిల్స్, బ్యాగ్స్ ప్రతిదీ కూడా 25 రూపీసే. ఇప్పుడు water bottle number of varieties bottles అవి కూడా 25 రూపీసే. పైన కనిపించే డబ్బాలు కానీ, అంత పెద్ద డబ్బాలు 25 రూపీస్కి సూపర్ అనిపించింది. ఇంకైతే ఒక్కొక్క ఐటెం కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, బ్రేక్ బాక్స్ కూడా 25 రూపీసే. ఇంకా ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ పిల్లలవి, ఇంకైతే ఇంకా చాలా ఐటమ్స్ అనమాట, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక బ్రేక్ బాక్స్ కూడా చాలా బాగుంది, చిన్నది 25 రూపీసే. ఇంకైతే ఇక్కడ చూసారు కదా, హెయిర్ బ్యాండ్ సెట్ 25 రూపీస్. ఇంకా పిల్లలు రాసుకుంటారు కదా పౌడర్స్, అలాంటివి. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారు కదా హెయిర్ బ్యాండ్స్, 2 హెయిర్ బ్యాండ్స్ కూడా 25 రూపీస్. వెరైటీ వెరైటీ అనమాట, చాలా వెరైటీగా అనిపించాయి హెయిర్ బ్యాండ్స్ అయితే. ఇంకా ఇక్కడ దువ్వెనలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి 25 రూపీస్కి అయితే, అంతే చీప్గా అయితే లేవు, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఎన్ని వెరైటీస్ అంటే పిన్స్ కానీ, hair bands, variety variety hair bands చూడడానికైతే చాలా బాగున్నాయి. ఇంకైతే ఒకసారి చూడాలనుకొని మీ అందరికి కూడా వీడియో పెడదామనే ఉద్దేశంతో అయితే వచ్చాను. ఇంకా మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవి మనం క్యాంప్స్కి అవి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి ఒక అద్దం అనమాట. అది కూడా చాలా చూడడానికి బాగుంది. ఇంక hair band set, hair bands పిల్లలకి ఫ్లవర్స్ తోటి హెయిర్ బ్యాండ్స్, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్. అంటే ఒక్క ఐటెం గురించి చెప్తే దాని గురించి దాని ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ లేనిదే లేదండి, ఇంకా మనకు తెలియని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మిర్రర్స్ కానీ, ఇక్కడ చూసారు కదా జాలీలు, దాని తర్వాత చాలా ఐటమ్స్ అన్నమాట. ఇంకా మిర్రర్స్లో కూడా చాలా వెరైటీస్, స్క్రబ్స్, గిన్నెలు తోముకునేవి, దాని తర్వాత చిన్న అద్దము, దువ్వెన, ఇంకా ఇలాంటి సెట్స్ కూడా 25 రూపీసే అనమాట. ఇంకా క్లిప్స్ కూడా చూసారు కదా, చాలా వెరైటీగా ఉన్నాయి, ఎలా పడితే అలా కాదు, చాలా వెరైటీగా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద బాక్సెస్ కూడా 25 రూపీస్ అండి. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి క్లిప్స్ కూడా 25 రూపీసే. ఇంకా ఇది బ్యాస్లైట్స్, దాని తర్వాత మనం చిన్న చిన్న క్లిప్స్ పెట్టుకుంటాం కదా, అవి కూడా variety variety number of variety clips అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు క్లిప్లు వెరైటీ ఉన్నాయి. ఇంకైతే ఇక్కడ చూసారు కదా, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఇది మొత్తం సెట్ 25 రూపీసే. అంటే మనం ట్రెడ్స్ రింగ్స్ పెట్టుకుంటాం కదా అవి. ఇంకా అయితే ఇక్కడ హ్యాంగింగ్స్ కానీ, ఇక్కడ లైట్స్, అది కూడా 25 రూపీసే అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా సిజరు 25 రూపీసే. ప్రతి ఐటెం కూడా, ఇంకా అది ఇది అని కాదు, ప్రతి ఐటెం కూడా 25 రూపీసే. ఇక్కడ బెల్ట్స్ ఉన్నాయి, చిన్నపిల్లల బెల్ట్స్, ఇవి కూడా 25 రూపీసే. ఇంకా టవల్ హ్యాంగింగ్స్ కానీ, ఇంకా డోర్ మ్యాట్స్ కానీ, ఇంకా ఇక్కడ స్టీల్వి సంబంధించి ఐటమ్స్ కూడా 25 రూపీసేనండి. స్ట్రాంగ్గా ఉన్నాయి, అలా అని పలచగా లేవు. ఇవి కూడా నేను తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇంకా వెరైటీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి, నేను మొత్తం కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, కామెంట్ అయితే చూడండి ఎలా ఉందో. ఇది చూసారా, గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే మనకు బాగుంటుంది, మనం రిటర్న్ గిఫ్ట్స్ వాటికి బాగుంటుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేట్స్ కూడా వెరైటీ అనమాట. ఇది లవ్ సింబల్లా కానీ, ఇంక ఇది మిర్రర్ మోడల్లో ఉంది ఇదైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, సిల్వర్లోని, గోల్డ్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంక ఇవి వచ్చి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది, ఒక జాలీ టైప్లో అనమాట. ఇంక ఇందులోనే సిల్వరు, గోల్డ్ అలా ఉన్నాయన్నమాట. వెరైటీస్ అన్నమాట. ఇంకా బరీన్లు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న డబ్బాలు మనం ఏమైనా పోపులు అవి వేసుకోవడానికి వెరైటీస్. ఇంకా గాజు ఐటమ్స్ ఉన్నాయి. గాజు ఐటమ్స్ కూడా 25 rupees. Plates, steel plates ఏవైనా కూడా 25 రూపీసే. ఇంకా ఇక్కడ చూసారు కదా, పిల్లలు ఆడుకునే పైన ఉన్నాయి కదా, అవి కూడా అంతే. ఇంక ఇక్కడ చూసారు కదా స్పూన్స్, గోల్డ్ స్పూన్స్ అండి. గోల్డ్ స్పూన్స్ అయితే చాలా బాగున్నాయి. వెరైటీ వెరైటీ ఉన్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. చాలా స్పూన్స్లో కూడా వెరైటీస్ అన్నమాట. ఇంకా స్టీల్ సామాన్లు, దాని తర్వాత టీ కప్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మోడల్గా ఉన్నాయి కప్స్ అయితే. ఇంకా ప్రతిదీ నేను అలా చూసుకుంటూ వెళ్తున్నాను, చాలా బాగున్నాయి. పైన బాక్స్ అంత పెద్ద బాక్సులు కూడా 25 రూపీస్కే. రిటర్న్ గిఫ్ట్స్గా సూపర్ ఉంటాయి. ఇంకా ప్లాస్టిక్ సామాన్లు కానీ చూసారు కదా, గాజుదిలా ఉంది కానీ ప్లాస్టిక్ అనమాట ఇది. మనం బౌల్లో వాటర్ వేసుకుని ఫ్లవర్స్ వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇది. ఇంకా ఇది కూడా తీసుకున్నాను నేనైతే, బాగుందని చెప్పి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారు కదా, ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, గారెలు వేసుకుంటాం కదా పుల్లలు, అలాంటి మోడల్స్ ఉన్నాయి, అంటే గారెలు తీయడానికి. ఇంకా కిచెన్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ అనమాట. ఇంకా ఈ టీ కప్స్ కూడా వెరైటీగా ఉన్నాయి కదా, బాగున్నాయి. ఇంకైతే చాలా అనమాట. ఇంకా పింగాణి కప్స్ కానీ, టీ తాగే కప్స్, కాఫీ కప్స్ కూడా వెరైటీ ఆఫ్ కాఫీ కప్స్ ఉన్నాయి. ఈ కాఫీ కప్ అయితే నాకు నచ్చింది. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా ఉన్నాయి, రకాలు కూడా ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా వెరైటీస్ అయితే ఇంకా గాజు గ్లాసెస్ కానీ ఇవన్నీ కూడా పింగాణివి అనమాట. ఇవన్నీ గాజు గ్లాసులు కానీ, ప్లాస్టిక్లోని గాజులో ప్లాస్టిక్ అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకైతే ఇక్కడ చూస్తారు కదా బాక్సులు, ఇవైతే గాజు గ్లాసులు. ఇవి గాజు కాదండి, ప్లాస్టిక్. ప్లాస్టిక్ కూడా 25 రూపీసే. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. పెద్ద పెద్ద డబ్బాలు కూడా 25 రూపీస్కే ఉన్నాయి. ఈ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఇక్కడ బీరువా పెట్టుకునే ఐటమ్స్ కానీ, వాషింగ్ మిషన్ కింద పెట్టుకునేవి, ఇంకా అలాగే ప్లాస్టిక్ కప్స్, ఇక్కడైతే సాస్ వేసుకునే బాటిల్స్, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది గ్రీను, ఎల్లో, రెడ్, అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్. ప్రతి ఐటమ్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకైతే మేము ఇక్కడ చూసాము, ప్లెయిన్ తీసుకున్నామండి మేమైతే. ప్లెయిన్ అయితే కనిపిస్తుంది కదా వైట్లోనని చెప్పి వైట్ కనిపించే మోడల్లో తీసుకున్నాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 25 రూపీసే. ఇందులోనే ఇంకా రెడ్ కలర్ కూడా ఉంది, రెడ్ కలర్లో కనిపించేది, అవి కూడా బాగున్నాయి. ఇంకైతే ఇక్కడ వాటర్ తాగే పిల్లలు తాగేవి కానీ ఇంకా చాలా చాలా వెరైటీస్ అనమాట. ఒక్క ఐటెంలోని చాలా వెరైటీస్, పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయి చూసారు కదా. ఇంక ఇక్కడ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ మనం పెట్టుకుంటాం కదా అలాంటివి, అంటే చిన్నవి పెద్దవి ఆ మోడల్లో మనం క్యాంప్స్ అవి వెళ్ళేటప్పుడు, టూర్ వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉన్నాయన్నమాట. ఇవి క్యారీ చేసుకోవచ్చు. అలాంటిలో కూడా బాగున్నాయి. ఓపెన్ చేసేది చూశాను ఎలా ఉంటాయో అని చెప్పి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంది, అంత చీప్గా అయితే లేవు. ఇవి ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి అయితే బాగుంది. ముఖ్యంగా ఇవైతే నేను తీసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ చాలా పెట్టుకోవచ్చు, అలా మనం క్యాంప్స్ అవి వెళ్ళేటప్పుడు బాగా పెట్టుకోవచ్చు. ఇంకైతే ఇక్కడ చూసారు కదా, మనం మనీ దాచుకునేదన్నమాట. ఇంకా బాక్సులు అది కూడా తాళాలు గుర్తు మోడల్ ఉంది. ఇక్కడ కూడా కుంకుమ అవి పెట్టుకునేవి కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఈ గ్రాస్ కటింగ్ అంటే కటింగ్ చేసి పీసెస్ అనమాట. ఇవి కూడా 25 rupees అనమాట. ఇవి చాలా బాగున్నాయి, ఏవైనా మనం డెకరేటివ్గా చేసుకోవచ్చు. ఇంకైతే ఇక్కడ ఇందులోనే ఇంకా వేరే మోడల్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా 25 రూపీసే, ఇవి కూడా బాగున్నాయి. ఇంకైతే ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా వెరైటీస్ అనమాట. ఇవైతే డైనింగ్ టేబుల్ మీద మనం వేసుకుంటాం కదా అలాంటివి, ఇవి కూడా 25 రూపీసే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, స్పూన్స్ కానీ రకరకాల స్పూన్స్ అనమాట. ప్లాస్టిక్ పింగ్ కానీ, ఇవైతే ప్లాస్టిక్ మిక్చర్స్ అవి వేసుకోవడానికి, బిస్కెట్స్ అవి వేసుకోవడానికి కానీ, ప్లేట్స్, ట్రేస్, చిన్న చిన్న కూరగిన్నెలు అలాంటివన్నీ కూడా ప్లాస్టిక్లో చాలా వెరైటీస్, స్టీల్లో కానీ ప్లాస్టిక్లో కానీ అలాంటి వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది మనకు చూసారు కదా, మనం స్టవ్కి పెట్టుకోవడానికి చిన్న కూరగిన్నెలు ఏవైనా వేడి చేసుకోవడానికి దానికి బాగుంటుందని తీసుకున్నాను. ఇదైతే ఒకసారి నాకు అర్థం కాలేదు, దేని మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, దేనికి యూజ్ చేస్తారో. రౌండ్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, రోటీ చేసుకునేవి కానీ, స్ప్రింగ్స్, దాని తర్వాత టైలరింగ్ చేసుకోవడానికి సెట్ అనమాట, బాపింత సహా ఇచ్చారు. ఇంకైతే ఇక్కడ చాలా యాపిల్ కట్ చేసుకునేది కానీ, చైన్స్ కానీ, ఇంట్లో యూజ్ఫుల్ అయ్యే ప్రతి ఐటెం కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా స్టీల్ can, ఇది మనం ఇప్పుడు వచ్చేది కార్తీక మాసం కదా, మనం అందులో ఒత్తులు అవి వేసుకొని గుళ్ళకి వెళ్ళడానికి కానీ బాగుంటుంది. ఇంకా చిన్న బకెట్లు, చిన్న బాక్సులు, చిన్న చిన్న బాక్సులు అనమాట. ఇవి చాలా బాగున్నాయి అనమాట. ఇవైతే చూడండి, మన క్యారేజ్ కట్టేటప్పుడు చిన్న పికిల్ అది ఏమైనా పచ్చళ్ళు అవి వేసుకోవడానికి బాగుంటుంది. అలా చాలా వెరైటీస్ ఉన్నాయి చిన్న చిన్నవి. ఇక్కడ టీ కప్స్, కొంచెం టీ తాగే వాళ్ళకి చిన్నది, ఇంకొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది, ఏవైనా 25 రూపీసే. ఇది చూసారు కదా, గ్లాసెస్ కూడా 25 రూపీస్. ఇది చూసి చిన్న బుల్లి చెంబు చాలా బాగుంది కదా. ఇంకైతే ఇంకా చూసారు కదా, స్టీల్ సామాన్లు కూడా చాలా వెరైటీస్, ప్లాస్టిక్లో అయితే అంతులేని వెరైటీస్ ఉన్నాయి. చూడడానికే కళ్ళు సరిపోవు అన్ని వెరైటీస్. ప్రతి ఐటెం కూడా 25 రూపీసేనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంక ఇక్కడైతే చూసారు కదా, చిన్న చిన్న స్పూన్స్ కానీ చిన్న చిన్న గరిటెల్లాగా అలాంటి మోడల్ కూడా ఉన్నాయి. ఇంకా దేవుడికి పెట్టుకునేవి కూడా ఉన్నాయి. ఇవి చూసారు, ఈ ప్లేట్స్ దేనికి యూజ్ అవుతాయి అంటే, మనం ఫ్రిడ్జ్లో ఏమైనా మిగిలిపోయిన కూరలు అవి కూరగిన్నెతో పెట్టేటప్పుడు మూతలు పెట్టడానికి బాగుంటుంది కదా. ఇంకా ఆ విధంగా అయితే నేను తీసుకున్నాను. చిన్న సైజు, చిన్న దానికన్నా మిడిల్ సైజు ఒకటి.
ఇవి కూడా బాగున్నాయి ప్లేట్స్. మనం అది మూత పెట్టి పెట్టడానికి బాగుంటుంది. చిన్న చిన్న కూరగిన్నెలకు కూడా మూతలు పెట్టుకోవచ్చు. ఆ విధంగా అయితే ఇవి బాగున్నాయి. ఇంకా ఇంకా వెరైటీస్ అయితే దేవుడికి పెట్టేవి కానీ, ఇంకా చిన్న గరిటెలు కానీ, గోకిర్లు, దాని తర్వాత ఈ ఫ్లవర్స్ 25 రూపీసే, ఏవైనా 25 రూపీసే. దండలు చాలా కనకాంబరాల మోడల్లో కదా. ఇంకా ఇక్కడ బ్రాస్లెట్స్ కానీ, చిన్న శివలింగాలు చాలా బాగున్నాయి. ఈ శివలింగాలు కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకైతే గాజులా ఉన్నాయన్నమాట మొత్తం కూడా. ఇంకైతే ఇక్కడ చూసారు కదా చిన్న చిన్న తాళాలు అనమాట. తాళం చిన్న లాక్ చేసుకోవడానికి లైట్స్, ఇవి బ్యాటరీతో పనిచేసే లైట్స్ అలా అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే బుక్స్ ప్రతిదీ చిన్నపిల్లలకి అంటే బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ అన్ని ప్రతివి ఉన్నాయి. ఇంకా స్టిక్కర్స్ కానీ ప్రతివి ఉన్నాయండి, లేవని కాదు. ప్లాస్టిక్ సామాన్లు, ప్లాస్టిక్ క్లిప్స్, ఇంకా అలాగే ఇక్కడ చూసారు కదా బుక్స్, పెన్సిల్స్, పెన్స్, రబ్బర్స్, దాని తర్వాత గమ్స్ బుక్స్కి, ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ ప్రతిదీ కూడా 25 రూపీస్ అనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఒకటికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న టవల్స్ అండి, బాగున్నాయి కదా ఇవి కూడా. నాప్కిన్స్ అలా ఇవి కూడా డెకరేటివ్ ఐటమ్స్. దాని తర్వాత ఇంకా మనకి ముగ్గులు వేసుకుంటాం కదండి, అవి జాలీలు. ఇందులో ముగ్గు పిండి వేసుకుంటే అలా గుర్తొచ్చేస్తుంది అనమాట. ఇందులో సింగిల్ ఉన్నాయేమో అని అడుగుతున్నాను, అంటే చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకైతే ఇక్కడ ఉన్నాయి, సింగిల్ కూడా ఉన్నాయి, మనం ఏమైనా సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా జల్లెళ్ళ మోడల్లో ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇలా సింగిల్గా కూడా మనం ముగ్గు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి తీసుకోవచ్చు అనమాట. అలా వేసేసుకుంటే ముగ్గు అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకైతే ఇక్కడ గమ్స్ కూడా తీసుకున్నాం మేము, గమ్స్ కావాలని. ఇంకా బ్యాటరీస్ కానీ చాలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.